జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనం పన్నెండు రాశుల వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, అందులో ఉన్న మళ్ళీ నక్షత్రాల వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క మిథున రాశి వారికి అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏమిటి అనేది మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మిథున రాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క శారీరక లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ రాశిలో పుట్టిన వారు పుట్టి నుండి మధ్యమ రకం ఎత్తుగా ఉంటారు. పెద్ద నుదురు, మెరిసే కళ్ళు, నల్లని ఒత్తైన జుట్టు, మెరిసే శరీరపు రంగు, చక్కని శరీర అవయవాలతో చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ లగ్నంలో పుట్టిన వారిని అర్థం చేసుకోవడం కష్టమనే చెప్పవచ్చు. సాధారణంగా చాలా ఉదాసీనంగా ఉన్నట్టు కనిపించినా ఒక్కోసారి మూడిగా మారుతూ ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు వెనక చాలామంది బంధువులు ఉన్నట్లు, అందరిలో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నట్లు వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఒక పార్శ్వం అయితే, సాధారణంగా అందరితోనూ కలిసిపోయే మనస్తత్వం, తెలివితేటలు, మానవతా దృష్టి, ఎప్పుడూ ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. కుశాగ్ర బుద్ధి, మానసికమైన వ్యధ, చంచలత్వము, మృదుత్వము, సంగీత సాహిత్యాలు, పెయింటింగ్, ప్రయాణాలు అన్న ఇష్టత కలిగి ఉంటారు. ఏదో ఒక శాస్త్రంలో నైపుణ్యం అనేది వీరు కలిగి ఉంటారు. వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఈ లగ్నం అనేది వాయుతత్వ రాశికి చెందినది కావడం, ఎప్పుడో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండడం, త్వరగా అలసిపోవడం వంటి లక్షణాలుగా చెప్పవచ్చు. సాధారణంగా వీరికి ప్రతి విషయంలో ఎంతో కొంత ప్రవేశం అనేది ఉంటుంది. కానీ దేనిలో కూడా నైపుణ్యత అనేది వీరు సాధించలేరు. అందువల్ల అన్ని విషయాలపై మక్కువ చూపకుండా ఇష్టమైన రెండు మూడు విషయాలపై వీరి వీరు ఆలోచన పెడితే శ్రమకు తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. దీనికి కారణం ఆలోచిస్తే తొందరగా అర్థం చేసుకునే నైజము, ఒక విషయంపై ఎక్కువ దృష్టి పెట్టకపోవడం ఒక కారణంగా చెప్పవచ్చు. దీని కారణంగా ఎక్కువ సమయం దానిపై మళ్లించడం వల్ల త్వరగా అలసిపోతారు. ఆత్మసంతృప్తికి ఎక్కువ ప్రాధాన్యత ఉండడంతో సంతృప్తి చెందితే అది ఎటువంటిదైనా కూడా సర్దుకుపోతారు. ఇది లాభం కంటే నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ లగ్నం వారికి ఉండే మరొక లక్షణం ఏంటంటే ద్వంద్వ ప్రకృతి, డ్యూయల్ ఆస్పెక్ట్. ప్రతి విషయాన్ని రెండు రకాలుగా ఆలోచించడం. ఇది వాస్తవానికి దూరంగా ఆలోచించే పరిస్థితిని అని తెస్తుంది. వీరు తరచుగా మార్పులు అనేది కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారందరూ కూడా తమకు ప్రాధాన్యత ఇవ్వాలి అని అనుకుంటారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఇవ్వాలి అని వీరు కోరుకుంటూ ఉంటారు. ప్రిఫరెన్స్ లేకపోతే ఆ చిన్నబుచ్చుకోవడం, తమలో తాము మదనపడి రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటారు. మా మార్పులను త్వరగా ఆకలింపు చేసుకునే తత్వం కారణంగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా సర్దుకుపోయే మనస్తత్వం అనేది వీరికి ఉంటుంది. వీరు జీవిత భాగస్వామికి అనుకూలంగా వారి ఆలోచనలను, ఆశయాలను తగినట్టుగా ప్రవర్తిస్తారు. ఒక్కోసారి ఎంత ఉదారంగా ఉంటారో ఒక్కోసారి అంత కఠ కఠినంగా ఉండాలనుకున్న త్వరలోనే అన్నీ మర్చిపోయే గుణం గుణం అనేది వీరికి ఉంటుంది. అందువల్ల వీరికి శాశ్వతమైన శత్రువులు ఉండరని మనం చెప్పవచ్చు. బలహీనతలు ఏ పనినైనా సంపూర్ణంగా దృష్టి పెట్టగలేకపోవడం, సత్వర నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించడం అనేది చాలా అవసరం. ఇక ఆరోగ్య విషయానికి వస్తే అనవసరమైన ఒత్తిళ్లు, ఉద్రేకం ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. వీటిని నియంత్రించడం అనేది చాలా మంచిది. దీనిని మినహాయిస్తే వీరి ఆరోగ్యం మంచిదనే చెప్పవచ్చు. గ్రంథులకు సంబంధించిన సమతుల్యత లేకపోవడం, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వీరికి ఏర్పడే అవకాశం ఉంది. ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే మిథున రాశి వారి ఆర్థిక స్థితులలో తరచూ మార్పులు వస్తూ ఉంటాయి. సంపాదన ఎప్పుడూ ఒకే విధంగా మార్పులు ఏర్పడుతూ ఉంటాయి, ఒకే విధంగా ఉండకుండా మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. దీనికి చెప్పదగిన కారణంలో ముఖ్యమైనది కుటుంబ సమస్యలు. వాటితో వీరు ఏకీభవించకపోవడం వల్ల ప్రధానమైన కారణంగా దీన్ని చెప్పవచ్చు. అలాగే వీరికి ఉన్న రహస్య సంబంధాలు, అంటే చెప్పకుండా పెట్టే పెట్టుబడులు వగేరా వంటివి అనుకోని విధంగా నష్టాన్ని తీసుకువస్తాయి. ఒక్కోసారి ఇవి తలనొప్పులను కూడా తీసుకొని వస్తాయి. ఇక మిథున మిథున లగ్నం వారికి అనుకూల ప్రతికూలకు వస్తాయి అంటే నెగిటివ్ పాటి పాజిటివ్స్ గురించి ఆలోచిస్తే పాజిటివ్ అనుక అనుకూలత్వాలు ఏంటంటే ఆధార పడే దగ్గర వారంటే ఎవరి మీద కూడా వీరు ఆధారపడరు. ఆసక్తి అనేది చాలా బాగుంటుంది, సరదాగా ఉంటారు, మేధస్సు తెలివితేటలు బాగా ఉంటుంది, ఉత్సాహం చాలా బాగుంటుంది, సమస్యలకు తక్షణ పరిష్కారాలు వెతుక్కుంటూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న నెగిటివ్నెస్ ఏంటంటే స్థిరత్వం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక పనిలో స్థిరత్వం అనేది వీరికి ఉండదు, ఎక్కువగా ఊహించుకుంటారు, దూరదృష్టి లేకపోవడం, మానసికమైన బలహీనత, సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోకపోవడం వంటివి అనేవి జరుగుతాయి. ఇక ఇందులో ఉన్న నక్షత్రాల విషయానికి వస్తే మిథున లగ్నంలో, మిథున లగ్నం కానీ మిథున రాశిలో కానీ మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు, అంటే ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నాయి. మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు. దీనికి అధిదేవత చంద్రుడు. నక్షత్ర యోని పాము. ఈ నక్షత్రానికి శత్రుయోని ముంగీస, అంటే ఉత్తరాషాఢ. ఇక నక్షత్రాధిపతి మిత్రగ్రహం. వృషభం అయితే రవి, మిథునం అయితే రవి కుజులు. అంటే ఈ మృగశిర నక్షత్రము మొదటి రెండు పాదాలు వృషభ రాశిలోకి, మూడు నాలుగు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. కాబట్టి వృషభ రా వృషభానికైతే రవి, మిథునానికైతే రవి, శుక్రులు మిత్రులు. నక్షత్ర యొక్క నక్షత్ర దానం, నక్షత్ర దానం బంగారం. వర్ష రాశులు వృషభానికైతే కర్కాటక తుల, మిథున రాశి అయితే కన్య రాశి, వర్ష రాశి. అంటే ఈ రాశులతో వీరికి వివాహం అనేది అనుకూలంగా ఉంటుంది. వీరికి అదృష్టమైన వారం మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం అనేది చాలా మంచిది. నక్షత్రరీత్యా అదృష్టమైన రత్నం ఏంటంటే పగడం. వీరికి నచ్చే రంగు మిరపపండు ఎరుపు. మిరపపండు ఎర్రగా ఉంటుంది కాబట్టి మిరపపండు రంగు ఇది చాలా ఉత్తమమైనది. నక్షత్రరీత్యా అదృష్ట సంఖ్య నెంబర్ ఏంటంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు చాలా ఇరవై ఏడు అంటే రెండు కలిపిన ఒకటే నెంబర్ రావాలి. రెండు ప్లస్ ఏడు కలిపితే తొమ్మిది వస్తుంది, ఒకటి ప్లస్ ఎనిమిది కలిపితే తొమ్మిది వస్తుంది. కాబట్టి ఇవి చాలా మంచిది. వేద నక్షత్రాలు చిత్త ధనిష్ట నక్షత్రాల వారితో వీరి వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం మారేడు, జమ్మి, పనస ఇవి వేద వృక్షాలు, శత్రు నక్షత్రాలు కూడా. ఈ నక్షత్రాలు మా ఈ వృక్షాలు మాత్రం వాళ్ళు పెట్టుకోకూడదు అసలు. ఇక అదృష్ట తేదీల గురించి వస్తే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఏడు, పదహారు, ఇరవై నాలుగు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అదృష్ట వారాలు సోమ, మంగళ, ఆది, శనివారాలు పై తేదీలలో కలిసి ఉండుట అనేది చాలా మేలు. అదృష్ట సంవత్సరాలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాలు అనేవి వీరికి చాలా మంచిది. ఇంకా లోపుగా లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మృగశిర నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ చూస్తే వీరికి అదృష్టమైన వృక్షం చండ్ర చెట్టు. అదృష్ట రత్నాలు పగడం, కోరల్ ఫోర్ క్యారెట్స్ పెట్టుకుంటే మంచిది. అంగార గ్రహ దోష నివారణకి నివారణ వృత్తిరీత్యా ప్రమాదకర యంత్ర పరికరాలు వాడే వాడేవారు ఆపదల నివారణకు ఉప ఉపయోగించే రాయి ఇది, అంటే పగడం. వైవాహిక జీవితంలో ఒడిదొడుకులు తగ్గడానికి ఈ నక్షత్ర స్త్రీ జాతకులు ధరించదగినది. ఎనిమిది నుంచి పదిహేను క్యారెట్ల వరకు సూర్య అస్తమయ సమయానికి ఒక గంట ముందుగా మంగళవారం రోజున ఉంగరం వేలికి ఈ పగడాన్ని ధరించవచ్చు. ఇక వీరికి ఇష్టదేవత ఆరాధన సరస్వతీదేవి, వాగ్దేవి ఆరాధన ఉపాసన వీరికి బాగా మేలు చేయగలదు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేషదా అనే ఒక శ్లోకాన్ని ముమ్మారు పఠించాలి. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆరాధించవచ్చు. ఉత్తమమైన వివాహం రోహిణి, పుష్యమి, స్వాతి, అనురాధ అనురాధ నక్షత్రాల కన్యలతో వీరికి పొంతన అనేది చాలా కుదురుతుంది. అదృష్ట వారాలు ఆది సోమ శుక్రవారాలు ఉంటుంది. ఇష్టమైన రుచులు కారం, చేదు. ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటారంటే ఆధునికంగా చేయబడిన ఏ హా ఏ ఆహారమైనా అంటే సరే, ఫాస్ట్ ఫుడ్, సూపులు, సలాడ్ వంటివి మాంసాహారంలో వీరు అస్సలు వీరు తీసుకోరాదు. వాతగుణం గల చేమ, ఆలు వంటి దుంపలు కూడా వీరు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఎలాంటి దుస్తులు ధరిస్తే మంచిది? బూడిద రంగు, నీలం కలిపిన ఆకుపచ్చ, చిత్ర చిత్ర వర్ణాల దుస్తులు, ఆధునిక శైలి దుస్తులు. వీరి ప్రకృతి ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువ కాలం గడుపుతారు వీరు, వ్యర్థంగా టైం పాస్ చేస్తూ ఉంటారు. అధిక స్నేహం వల్ల గర్వం కూడా ఉంటుంది. వైవాహిక జీవితంలో లోపం అనేది కూడా ఉంటుంది. దాన ధర్మాల మీద ఆసక్తి వీరికి జీవిత చరమాంకంలో కలుగుతుంది. అది మోక్ష కారణం అనేది అవుతుంది. వేదను సింహము, ధనస్సు, కుంభ, మీన రాశుల స్త్రీలతో వీరికి వివాహం అనేది పనికిరాదు. శుక్ర శనిగ్రహ ప్రభావం వల్ల కృతిక, చిత్త, స్వాతి, విశాఖ, ధనిష్ట నక్షత్ర వారితో కూడా వివాహం అనేది పనికిరాదు. ఈ యొక్క గ్రహానికి గ్రహాధిపతి యొక్క మంత్రం అగ్నిర్మూర్ధ దివా కత్పతి పృథివ్యా అయం ఆపాగం రేతాక్ష జిన్యాది అనేక ఆ యొక్క మంత్రాన్ని జపించడం ద్వారా ఈ మృగశిర నక్షత్ర జాతకులు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. జై శ్రీమన్నారాయణ. ఆ మృగశిర నక్షత్రం దాని గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత ఇందులో ఉన్న మరొక నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు. దీనికి నక్షత్ర అధిదేవత పరమశివుడు. అంటే ఆరుద్ర అంటే రుద్రుడు అని కూడా అంటారు. దీనికి యోని జంతువు కుక్క, నక్ష శత్రుయోని లేడి అంటే అనురాధ, జ్యేష్ఠ అంటే వీరికి ఈ ఆరుద్ర నక్షత్రానికి అనురాధ కానీ జ్యేష్ఠ నక్షత్రాలతో వైరం ఉందంటే ఇవి పనికిరావు. నక్షత్రమైన వృక్షం ఏంటంటే వేప చెట్టు. ఈ నక్షత్రానికి మిత్రగ్రహం, మిత్రగ్రహం అంటే ఇది మిథున రాశిలో ఉంది కాబట్టి మిథున రాశి వారికి మిత్రగ్రహం రవి, చంద్రుడు. శత్రుగ్రహము చంద్రుడు. ఈ నక్షత్రం వారు చేయవలసిన దానము వెండి. నక్షత్ర యొక్క అదృష్టమైన వారం ఏంది అంటే శుక్రవారం. అదృష్టమైన దిశ వాయువ్యము. అదృష్ట రత్నము గోమేధికం. మీరు గోమేధికం ధరించాలి. ఎలాంటి రంగు దుస్తులు వాడాలంటే తేనె, నిమ్మ రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. వీరికి లక్కీ నెంబర్ ఫోర్ అంటే నాలుగు, నాలుగు పదమూడు ఇరవై రెండు తేదీలు చాలా మంచిది. వేద నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారితో వీరికి వివాహం అనేది చేయకూడదు. వేద నక్షత్రం ఇది. వేద వృక్షము జిల్లేడు. శత్రువృక్షము నీరు మద్ది జిల్లేడు. అదృష్టమైన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. అదృష్ట వారాల కిందికి వస్తే ఆది, మంగళ, బుధ, శుక్రవారాలు పై తేదీలతో కలిసి ఉండుట చాలా మంచిది. ఇక అదృష్ట సంవత్సరాల కిందికి వస్తే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, నలభై, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాలు వీరికి అదృష్ట సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా లోతుకు వెళ్ళి పరిశీలిస్తే ఆర్ద్ర నక్షత్ర వాళ్ళ యొక్క సంపూర్ణ వివరణ ఏ విధంగా ఉందంటే వీరికి అదృష్ట వృక్షము చండ్ర చెట్టు, అది ఇంతకుముందే మనం తెలుసుకున్నాం. అదృష్ట దిశలు పడమర పడమర వ్యయం అనేది చాలా మంచిది. అదృష్ట సంఖ్యలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు. శుక్రవారంతో కూడిన పై సంఖ్యలు వస్తే మరి చాలా శ్రేష్టము. అదృష్టమైన రత్నాలు గోమేధికం ఫోర్ క్యారెట్స్, పచ్చ అగేటు, ఇది ఉదారంగు అధికంగా గల విలువైన రాయి. సహజ గోమేధికంగా గోమేధికం గోమూత్రం రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. మూడు నుంచి ఎనిమిది క్యారెట్ల గోమేధికం మధ్య వేలికి శనివారం నాడు సూర్యాస్తమయం తర్వాత ధరించాలి. అల్మండైన్ లేదా గార్నెట్ అని పిలువబడే జాతి రాయిని కానీ లేదా అగేట్ అనబడే రాయి కానీ దీనికి బదులుగా ధరించవచ్చు.
ఈ ఆరుద్ర నక్షత్రం వారికి ఇష్టదేవత రుద్రుడు, ఆంజనేయుడు. మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, శివరాత్రి రోజున జాగరణ, ఉపవాసము, కార్తీక సోమవారంని పాటించడం, ఆంజనేయ స్వామికి ఆకుపూజ, వడమాల చేయడం, వడమాల సేవ, సింధూర సేవ మొదలైనవి భూత ప్రేత పిశాచాల పీడ నివారణకు ఆంజనేయ దండకం అనేది పఠించడం చాలా మంచిది. ఉత్తమమైన వివాహం అంటే ఆరుద్ర నక్షత్రం వారు ఉత్తమమైన వివాహం పునర్వసు, ఆశ్లేష, విశాఖ, శ్రవణము, హస్త, చిత్త, భరణి, రోహిణి, ధనిష్ట, శ్రేష్ఠ ఈ నక్షత్రాల వారితో వివాహం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టమైన వారాలు శుక్రవారం మాత్రమే, కొందరు సోమవారం కూడా చెప్పడం జరిగింది. అననుకూలమైన వారం అంటే శనివారం అసలు పనికిరాదు. ఇష్టమైన రుచులు వగరుగా ఉండే ఆహార పదార్థాలు, డ్రై ఫ్రూట్స్, క్యాబేజీ, వెనిల్లా వంటి వాటిని వీరు ఇష్టపడతారు. చిరుతిండ పట్ల శ్రద్ధ అధికంగా ఉంటుంది. ఇవి తగ్గ ఇవి తగ్గించాలి. పాలు, పాల పదార్థాల పట్ల ఇష్టత పెరగాలి. భోజనం సకాలంలో వీరు చేసుకుంటే చాలా మంచిది. వీరు పసుపు రంగు దుస్తులు సాంప్రదాయ సిద్ధంగాను బాగా బిగుతగా ఉండే వీరికి మేలు చేస్తాయి. పసి నిమ్మరంగు నిమ్మరంగు లేదా పసిడి రంగు, కొద్దిగా పసుపు మిసిలి మిళితమైన దంతపు రంగు దుస్తులు వీరికి చాలా బాగుంటాయి. వీరి స్వభావం ఎలా ఉంటుంది? ప్రకృతి స్వభావం అంటే ఆడంబర స్వభావులు, ఆడంబర వ్యయం కూడా అధికంగానే చేస్తారు. రాశిరీత్యా తమో గుణతత్వము, మానసికంగా ఆనందము పొందడమే వీరి దృష్టిలో అసలైన ఆనందంగా వీరు భావిస్తారు. వీరికి భగవంతుడి భక్తి ఎక్కువగా ఉంటుంది. సాంకేతిక రంగాల్లో రాణింపు ఎక్కువగా ఉంటుంది. శుచి శుభ్రతలు అంటే ఇంపుగా చాలా ఇష్టపడతారు వీరు. భూస్వాములు అంటే ల్యాండ్ లార్డ్స్, రియల్ ఎస్టేట్స్, బిజినెస్లు వీరిని ధని ధనికులుగా ఇవి చేస్తాయి. అంటే ఈ రంగంలో ఉంటే వీరు ధనవంతులు అవుతారు. ఇది వీరు చరరాశి చెందినవాడు కాబట్టి ధన సంపాదన పరులు, మనోధైర్యం అధికం, ఖాళీగా నీ నిమిషమైనా కూడా కూర్చోలేరు. స్వప్రయత్నం మీద ఎక్కువగా నమ్మకం అనేది వీరికి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి శ్రవణ నక్షత్రంలో జన్మించిన పురుషునితో వివాహం అనేది అసలు చేయకూడదు. ఈ నక్షత్రానికి బాలారిష్టాల బెడద కూడా బెడద అసలు లేదు. రెమెడీస్ రెమెడీస్ విషయానికి వస్తే పైకి కనిపించని బాధలు, మనశ్శాంతి లోపము, ఆకస్మికంగా వచ్చిపోయే నొప్పులు మొదలైన వాటి నివారణకై మినుములు దానం చేయాలి. పసుపు గణపతిని చేసి గరికకు గరికతో పూజ చేసినట్టయితే వీరికి దోషాలైనా ఉంటే తొలగిపోతాయి. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రేం బ్రౌం రాహవే నమః అనే మంత్రాన్ని వీరు ఎప్పుడూ కూడా పఠిస్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఈ మిథున రాశిలో ఉన్న మరి యొక్క నక్షత్రం పునర్వసు. అంటే పునర్వసు నక్షత్ర వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ నక్షత్రానికి అధిపతి గురుడు, అధిదేవత నక్షత్ర అధిదేవత అదితి అంటే దేవతల యొక్క తల్లి అదితి దేవత. జంతువు పిల్లి. నక్షత్ర యోని ఎలుక అంటే మఘ పుబ్బ నక్షత్రాలు. అంటే వీరికి ఈ పునర్వసు నక్షత్రం వారికి మఘ పుబ్బ నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. వీరికి నక్షత్ర వృక్షము వెదురు చెట్టు. అయితే ఈ పునర్వసు నక్షత్రము మొదటి పాదము ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. నాలుగో పాదము కర్కాటక రాశిలో వస్తుంది. కాబట్టి నక్షత్రాధిపతి యొక్క మిత్రగ్రహం మిథునానికైతే రవి శుక్రులు, కర్కాటకానికైతే రవి రవి మిత్రగ్రహం. శత్రుగ్రహం శత్రుగ్రహం అయితే మిథునానికైతే శూద్ర, కర్కాటకము, వీళ్ళు కర్కాటకము బ్రాహ్మణ. నక్షత్ర దానము వెండి. వీరికి అదృష్ట వారము గురువారము. నక్షత్రరీత్యా వీరికి అదృష్టరత్నం పుష్యరాగం. పునర్వసు నక్షత్రం గురు నక్షత్రం కాబట్టి వీరు కనక పుష్పరాగాన్ని ధరిస్తే చాలా మంచిది. అదృష్టమైన రంగు దుస్తులు బంగారపు రంగు. నక్షత్రరీత్యా అదృష్ట సంఖ్య నెంబరు మూడు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలు అనేవి అదృష్ట లక్కీ నెంబర్లు వీరు వీరికి. వేద వృక్షం వేద వృక్షం అయితే పనస పనస మర్రి మోదుగ అనేవి వీరికి శత్రు వృక్షాలు. ఈ ఈ నక్షత్రం వారు మాత్రం ఈ వృక్షాలను మాత్రం పెంచకూడదు. అదృష్ట తేదీలు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఏడు పదహారు ఇరవై ఐదు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. అదృష్ట వారాలు సోమ గురు శనివారాలు పై తేదీలతో కలిసి ఉండడం చాలా మంచిది. ఇక అదృష్ట సంవత్సరాల కిందికి వస్తే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఏడు అరవై ఆరు సంవత్సరాలు ఇవి అదృష్ట సంవత్సరాలుగా చెప్పవచ్చు.
ఇక ఇంకా లోపలికి వెళ్ళి పరిశీలిస్తే పునర్వసు నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఎలా ఉందంటే, వీరు ఈ యొక్క అదృష్టమైన వృక్షం వెదురు, వేడు వృక్షం అని కూడా అంటారు వీళ్ళకి దీన్ని. అదృష్ట దిశలు ఒకటి రెండు మూడు పాదాలు అయితే ఉత్తరం, అంటే ఒకటి రెండు మూడు పాదాలు మిథునంలో ఉన్నాయి కాబట్టి మిథున రాశి వారికి అయితే ఉత్తరం అనేది మంచిది. నాలుగు నాలుగో పాదం కర్కాటకంలో నాలుగో పాదం కాబట్టి ఉత్తర ఈశాన్యం అనేది ఈ దిశ అనేది చాలా వారికి చాలా మంచిది. అదృష్ట రత్నాలు ఒకటి రెండు మూడు పాదాలు కనకపుష్యరాగం, అంటే కర్క కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారికి ముత్యము, మిథున రాశి వారికి కనకపుష్పరాగం అనేది చాలా ఉత్తమమైనది. టోపాజ్ అనబడే కనకపుష్పరాగం అంటే ఇందులో చాలా రకాలు ఉన్నాయి. టోపాజ్ అనే కనకపుష్పరాగాన్ని రెండు విధాలుగా లభిస్తుంది. తెలుపు, పసుపు రంగులు. మూడు నుంచి ఆరు క్యారెట్లు కలిగినదైతే చాలా శ్రేష్టము. గురువారం సూర్య అస్తమ సమయానికి ఒక గంట ముందు, అంటే అస్తమయం జరుగుతున్న ఒక గంట ముందు కుడి చేయి మధ్య వేలికి ధరిస్తే చాలా మంచిది. ఇష్టదేవత స్తోత్రాలు దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, ప్రతి గురువారం శ్రీరాముడు, శ్రీరామనవమి రోజున కళ్యాణాలు జరిపించడం, కనీసం తిలకించడం, జీవితంలో భద్రాద్రి రాముని ఒకసారైనా ధరించడం మేలు. శ్రీరామ జయం అనే ఒక మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఉత్తమమైన వివాహం ఏక నక్షత్రం అంటే ఇద్దరిది కూడా పునర్వసు నక్షత్రం అయితే పనికిరాదు. అశ్విని, ఆరుద్ర, మఖ, మూల, అనురాధ, స్వాతి అనేవి చాలా అనుకూలం. గురువారం, శుక్రవారం అయితే నాలుగో పాదం వారికి కేవలం గురువారం మాత్రమే. అంటే నాలుగో పాదం ఎందులోకి వస్తుంది? కర్కాటక రాశిలో వస్తుంది కాబట్టి కర్కాటక రాశి వారికి గురువారం మాత్రమే అదృష్ట వారాలు. మిథునం అయితే గురువారం, శుక్రవారం రెండు మంచివి. రుచులు మసాలా దినుసులను ఇష్టపడతారు. వీరికి సముద్ర చేపలు అంటే చాలా ఇష్టము. వీరిది మార్జాలంటే పిల్లియోని. వీరు ఎప్పుడు కూడా ఆహారంలో వెరైటీలు కావాలని కోరుకుంటారు. కొత్త ప్రయోగాలు ఇష్టపడతారు. బయట తినడానికి ఇష్టపడతారు. ఒకసారి ఒకేసారి భారీగా మాత్రం తినరు. కొబ్బరి, ద్రాక్ష, దోశ మొదలైనవి తీసుకోవాలి. వీరికి అదృష్టం కలిగించే రంగులు పసుపు రంగు, దంత రంగు, చేమంతి రంగు, సాంప్రదాయ దుస్తులు. తత్వం వీరిది చర స్వభావము. ప్రకృతి ప్రకృతి రీత్యా మనోహర స్వభావాలు కానీ దేహంలో సౌకుమార్యం తక్కువ. వీరికి ప్రకృతికి సంబంధించిన పరిజ్ఞానం కూడా అధికమని అని చెప్పుకోవాలి. తర్వాత గణం, దేవగణం. శాస్త్ర విషయాల్లో మంచి పట్టు ఉంటుంది. కొందరిలో వేద వేదాంత ధోరణి కూడా చూడగలం. దేవ బ్రాహ్మణ భక్తి అనేది చాలా ఉంటుంది.
వేదరు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు హస్త, రోహిణి, శ్రవణం, ఉత్తరాషాఢ, ఆశ్లేష, జ్యేష్ఠ, పూర్వభాద్ర, పుబ్బ, భరణి, రేవతి, విశాఖ నక్షత్రాలలో జన్మించిన పురుషులతో పెళ్లి అనేది అస్సలు చేయకూడదు. ఈ వీరు చేసుకోవాల్సిన రెమెడీస్, నివారణకు చేసుకోవాల్సిన రెమెడీస్ సాధారణంగా రెమెడీగా ఆయా దశ అంతర్దశలో చిక్కులు తొలగడానికి శివుడికి అభిషేకం చెప్పబడింది. విశేషంగా రెమెడీలకు గాను వీరు గ్రహాధిపతి మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం బృహస్పతి నమః అనే మంత్రాన్ని ఎప్పుడు జపం చేసుకుని నిరంతరం కూడా జపం చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వీరికి వస్తాయి. జై శ్రీమన్నారాయణ.